నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి సినిమాలు ఆయన సింగిల్గా ఇంతవరకు వెయ్యి కోట్లు సాధించలేదు. త్రిబుల్ ఆర్ అనే సినిమాలో ఒక పద్నాలుగు వందల కోట్ల వరకు కూడా కలెక్ట్ చేసింది. అయితే అందులో అది సింగిల్ యాక్టర్గా కాదు, దానికి రామ్ చరణ్ తేజ్ గారు, NTR గారు కాబట్టి అది వెయ్యి కోట్లు మనం లెక్కేయకూడదు. అత్యధిక కలెక్షన్లు వసూలు చేసిన సినిమా దేవరా టూ, సారీ దేవరా, అది ఆరు వందల డెబ్బై కోట్లు ఏడు వందల కోట్లు అంటున్నారు సార్, ఓకే. అయితే ఇలాంటి సినిమా ఇలాంటి సందర్భంలో జూనియర్ NTR గారితో ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసర్ వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి సినిమా తీస్తాం అని వచ్చారంట. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు, ఆ ప్రొడ్యూసర్ ఎవరు, వెయ్యి కోట్ల సినిమా NTR గారితో వర్కౌట్ అయిద్దా అవదా, ఇంతగా ఆ డైరెక్టర్కి అంత సత్తు ఉందా, మనం చూద్దామండి. చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఫ్రెండ్స్, నాకు ఎనిమిది వేల సబ్స్క్రైబర్లు అయ్యారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలు. నమస్తే ఫ్రెండ్, ఇక మ్యాటర్లోకి వద్దాం. అయితే ఈ మధ్యనే ఎన్టీ రామారావు గారు మీ అందరికీ తెలుసు, ఒక గొప్ప ఘనత సాధించారు. ఏంటంటే అది భారతదేశంలో అత్యధిక మంది మాట్లాడుకున్న ప్రముఖుల్లో జూనియర్ ఎన్టీ రామారావు గారు ఒకళ్ళు. ప్రధానమంత్రి గారి గురించి ఎక్కువ మంది మాట్లాడుకున్నారు, ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత ఎక్కువ మంది ప్రజలు ఇండియాలో జూనియర్ NTR గురించి మాట్లాడుకున్నారు, అది ఆయన రేంజ్, పాన్ ఇండియా స్థాయి ఆయనది. సరే మ్యాటర్లోకి వద్దాం. మరి ఎంతో సినిమా వెయ్యి కోట్ల బడ్జెట్ పెట్టి తీయడానికి వస్తుంది ఎవరు? సందీప్ రెడ్డి వంగా గారు. ప్రొడ్యూసర్ ఎవరు? వాళ్ళ అన్నయ్య గారే. మరి వెయ్యి కోట్ల సినిమా NTR గారితో వర్కౌట్ అయిద్దా? సింగిల్గా వెయ్యి కోట్లు కూడా కలెక్ట్ చేయని హీరోకి వర్కౌట్ అయింది. ఎందుకంటే జూనియర్ NTR గారు విశ్వనటులు, ఆయన రేంజ్ ప్రపంచవ్యాప్తం, ఆయన ఒక మహానటుడు. ఎందుకంటున్నానంటే సార్, మనం అంటే ఏదో అభిమానం కొద్ది అంటాం, వదిలేయండి. త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ఫారినర్స్ కొంతమంది NTR గారితో నటించాలని ఉంది అని వాళ్ళు ఇంటర్వ్యూలో ఇచ్చారు. అది ఆయన range. So he is the universal star. పక్కన పెడదాం. మరి సందీప్ రెడ్డి వంగా గారికి అంత సీన్ ఉందా? ఉంది. ఆయన సినిమాలు మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైద్ది. ఒకటి అర్జున్ రెడ్డి, ఎనిమలు, మళ్ళీ అర్జున్ రెడ్డిని హిందీలో తీశారు. ఇవి చూడండి చాలు, ఆయన టేకింగ్ డిఫరెంట్గా ఉండింది. సో అర్జున్ రెడ్డి, మన సందీప్ రెడ్డి వంగా గారు, జూనియర్ NTR గారు, వీళ్ళిద్దరిలో కలయికలో వస్తున్న సినిమా. అయితే ప్రస్తుతానికి దానికి టైటిల్ని కిరాక్ అని పెట్టారంట. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో సినిమా రిలీజ్ అవుతుందంట. ఏమైనా కానివ్వండి, సందీప్ రెడ్డి వంగా గారికి జూనియర్ NTR గారికి ఆ స్థాయి ఉంది, పాన్ వరల్డ్ స్థాయి ఉంది. నిజంగా వాళ్ళిద్దరూ ఆ స్థాయిలో సినిమా తీసి పాన్ వరల్డ్ స్థాయిలో హిట్టు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.